Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. tollywood లో జక్కన్నతో సినిమా అంటే అంత ఈజీ కాదు, ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ప్రస్తుతం rajamouli అలాగే మహేష్ బాబు SSMB29లో బిజీగా ఉన్నారు. అయితే ఈ SSMB29 start అయినప్పటి నుంచి కూడా rajamouli తన రూల్స్ పాస్ చేస్తూ ఉన్నారు, మనం చూసాం. అయితే ఆయన మొదటి రూల్లో భాగంగా మహేష్ బాబుకి ఎక్కువగా షూటింగ్ యాప్ దొరికితే వెకేషన్కి వెళ్ళిపోయే అలవాటు ఉంది కాబట్టి ముందు ఆయన పాస్పోర్ట్ని లాక్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ 3 years పాటు షూటింగ్లో ఎప్పుడూ కూడా మహేష్ వెకేషన్కి కానీ లేదంటే దేశం విడిచి కానీ వెళ్ళడానికి వీలు లేదు, షూటింగ్లో నిమగ్నమై ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ముందుగానే ఒక రూల్ పాస్ చేయడం జరిగింది. అయితే దాని తర్వాత జక్కన్న పాస్ చేసిన రూల్ ఏంటంటే ఎవరైతే లొకేషన్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఫోన్స్ అనేవి బయట పెట్టే రావాలి, లొకేషన్లోకి తీసుకురాకూడదు అని ఒక రూల్ పెట్టారు. దీనికి కారణం లేకపోలేదు, ఎందుకంటే గతంలో బాహుబలి సినిమా కానీ RRR cinema కానీ ఆ టైంలో కొన్ని షూటింగ్కి సంబంధించిన ఫోటోలు లీక్ అయ్యాయి. జక్కన్న మనకి తెలుసు ఎటువంటి లీకేజ్ ఇవ్వరు, స్టోరీకి సంబంధించి కానీ లేదంటే షూటింగ్ సెట్స్కి సంబంధించి కానీ ఎటువంటి లీకేజ్ ఇవ్వడానికి ఆయన ఇష్టపడరు. అలాంటి జక్కన్న షూటింగ్ టైంలోనే ఎప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే జనానికి ఎక్కువ క్యూరియాసిటీ ఉంటుంది కదా ఏం జరుగుతుందని తెలుసుకోవాలని. సో ఆ విధంగానే అప్పట్లో ఫోటో లీక్ అవ్వడంతో SSMB29 విషయంలో చాలా కేర్ తీసుకున్నారు. ఫోన్స్ కూడా మనం అలో చేయకూడదు అని చెప్పి ఒక స్ట్రిక్ట్ రూల్ అయితే పెట్టారు. ఇది మహేష్ బాబు కూడా అతీతం కాదు, Superstar mahesh babu కూడా తన ఫోన్ని సెట్ బయటే వదిలి వెళ్ళాలి అన్న ఒక రూల్ పాస్ చేశారు. ఇంత స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టినప్పటికీ కూడా ఇంతకు ముందు అయితే ఫోటోలు రిలీజ్ అయ్యాయి, కానీ SSMB29 విషయంలో ఆదిలోనే ఒక వీడియో రిలీజ్ అయిపోయింది. ఒరిస్సాలో ఒక షూట్ చేశారు, అక్కడ షూట్కి సంబంధించిన ఒక వీడియో రిలీజ్ అవ్వడంతో జక్కన్న చాలా సీరియస్ అయినట్లు తెలుస్తోంది. అయితే దీన్ని కూడా కొంతమంది వక్రీకరించే ప్రయత్నం అయితే చేశారంటే ఇదొక పబ్లిసిటీ స్టంట్ అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. అయితే జక్కన్న సినిమాకి పబ్లిసిటీ అవసరం లేదు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది ఏంటంటే షూటింగ్లో ప్లాస్టిక్ not allowed అని చెప్పి ఒక రూల్ పెట్టడంతో ఒక ఆదర్శవంతమైన రూల్ కాబట్టి అందరి మెప్పును జక్కన్న పొందుతున్నారు అని తెలుస్తోంది. అయితే ఇది కాకుండా ఇంకొక స్ట్రిక్ట్ రూల్ పాస్ చేశారు. జనరల్గా సూపర్ స్టార్స్కి అసిస్టెంట్స్ అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. దాదాపు ఒక స్టార్ హీరోకైనా స్టార్ హీరోయిన్కైనా 7 నుంచి 8 మంది అసిస్టెంట్స్ ఉంటారు. కానీ షూటింగ్ టైంలో ఈ అసిస్టెంట్స్ అందరినీ షూట్ సెట్లోకి అలో చేయడానికి జక్కన్న అంగీకరించడం లేదంట. ఒకరు లేదా ఇద్దరు అసిస్టెంట్స్ మాత్రమే అలో చేయాలని జక్కన్న ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టినట్టు తెలుస్తోంది. మరి ఇప్పుడు మహేష్ బాబు కానీ లేదంటే ఇప్పుడు హీరోయిన్గా చేస్తున్న ప్రియాంక చోప్రా, అంటే ప్రియాంక చోప్రా హీరోయిన్నో విలనో మనకి ఇప్పటికీ తన క్యారెక్టర్ డిసైడ్ కాలేదు, కానీ ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రియాంక చోప్రా కూడా అసిస్టెంట్స్ ఎక్కువ మందే ఉంటారు. వీళ్ళకి సంబంధించిన అసిస్టెంట్స్ ఒకరు ఇద్దరును మాత్రమే అలో చేయాలి, ఎక్కువ మందిని అలో చేయడానికి వీలు లేదు అని చెప్పి జక్కన్న ఒక స్ట్రిక్ట్ రూల్ పాస్ చేసినట్టు తెలుస్తోంది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉంటాయని ఒక వీడియో రిలీజ్ అయిపోయింది, ఇంకా ఎక్కువ మందిని సెట్లోకి అలో చేస్తే అన్నెసరీగా ఇంకా ఏమైనా లీకులు బయటకు వస్తాయేమో అన్న ఒక ఉద్దేశ్యంతో జక్కన్న ఈ నయా ప్లాన్ అయితే షురూ చేసినట్లు తెలుస్తోంది. మరి చూద్దాం ఈ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో.